పోవడం, మూడోది సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇంతకు ముందు వస్తున్నటువంటి వెసులుబాట్లు ఏవి రాష్ట్ర ప్రజానీకం రాకపోవడంతో ఒక రక పండించిన పంటలకు రేటు లేకపోవడం, నిత్యావసర సరుకులు పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి నిత్యావసర సరుకులైనటువంటి వ్యవసాయోత్పత్తులు ఆహారంగా స్వీకరించడానికి రేట్లు పెరిగిపోవడం, మూడు సంక్షేమ కార్యక్రమాల నుంచి రావాల్సిన వెసులుబాటు రావడంతో ఈ రోజున రాష్ట్రంలో రైతాంగం హలో లక్ష్మణ అని దివాళా కోరతరంగా అభ్యర్థించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ఇలాంటి సమయంలో తన మీద ఉన్న గురుతర బాధ్యతగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించినటువంటి వ్యక్తిగా ఎన్నికల నియమావళి దీనికి అడ్డురాదు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించినటువంటి ఏ హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి ఇక్కడ సిద్ధంగా లేరు. కేవలం రైతుల పరామర్శ కోసం, మిర్చి రైతుల పరామర్శ కోసం ఈరోజు భారతదేశాన్ని, ప్రపంచాన్ని శాసించే గుంటూరు మిర్చి యార్డ్కి సందర్శించడం ఎంతో సంతోషకర విషయం. రైతులంతా కూడా మొక్కవోని ధైర్యంగా రాబోయే రోజుల్లో సుపరిపాలన అందించడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా ఇప్పటికే ఈ ప్రభుత్వంతో, కూటమి ప్రభుత్వంతో విసిగి వేసారిపోయారు కనుక ఈ ప్రభుత్వాన్ని సాగనంపడం ఖాయం. అప్పటి వరకు ధైర్యంగా ఉండండి, మీ రేట్లు రాబోయే కాలంలో ముందుంటాయని ధైర్యం చెప్పడానికి వారు ఇక్కడ వస్తున్నారు కనుక గుంటూరు ప్రజానీకం తరపున, మరి ముఖ్యంగా రైతాంగం తరపున మేమంతా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.